Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. అనుదినము దేవుడు మనల్ని ఎంతగానో ఆనందపరుస్తూ, తృప్తిపరుస్తూ, మనల్ని అనేకమైన దీవెనలతో నింపుతూ మనల్ని అనుదినము నడిపిస్తూ ఉన్నాడు కదా. ఆయనకే కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం చెల్లిద్దాం. ఈ ఉదయకాలంన దేవుడు మనల్ని మరొక నూతన వాక్యంతో ఆదరించడానికి దేవుడు సిద్ధంగా ఉండగా మనము ఆ వాక్యంను ధ్యానించుకుంటూ దేవుని సన్నిధిలో ఆరాధిద్దాం. దేవుడు ఈ దినం మనకిచ్చిన కృపావార్త, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ఈ మాటలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనంలో రాయబడి ఉన్నది. అయితే ఈ మాటలు ఎవరు చెప్తున్నారు? అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు. మనము విజయం పొందుతున్నాము, అత్యధిక విజయం పొందుతున్నాము. ఎలా పొందుతున్నాము అంటే మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాము అంటున్నాడు. అంటే వీటన్నిటి ద్వారా అంటే చాలా వీటన్నిటిలో అని అంటున్నాడు. వీటన్నిటిలో అంటున్నాడు. వేటిలో మనము అత్యధిక విజయం పొందుతున్నాము అంటే మనల్ని ఈ లోకంలో చాలామంది హింసిస్తారు. ఎందుకంటే ప్రభువైన యేసు నామమును బట్టి మనల్ని చూస్తేనే ద్వేషించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. చాలామంది క్రైస్తవులంటే చాలా ద్వేషంతో నిండుకొని ఉన్నారు. భయంకరంగా మరి హింసించాలని మరి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది అయితే పైకి బాగానే ఉన్నట్లుంటారు, కానీ మనసులో ద్వేషంతో నిండుకొని ఉంటారు. మరి చాలా భయంకరమైన సమాజంలో మనం జీవిస్తున్నాము. మరి దేవుడు అంటే క్రీస్తు అంటేనే క్రీస్తు శిష్యులు, క్రీస్తు అనుచరులే కదా క్రైస్తవులు. క్రైస్తవులు అంటే ఇష్టం లేనటువంటి వారు చాలామంది ఉన్నారు. మరైతే ఈ లోకంలో, ఇలాంటి లోకంలో మనం జీవిస్తుండగా మనము అనేక శ్రమలు ఎదుర్కోవచ్చు. అయితే ఆ శ్రమలన్నిట్లో కూడా మనము విజయమే పొందుకుంటాము. ఎందుకంటే మరణించినా మరి జీవించినా కూడా మనం ఎప్పుడు కూడా విజయకరంగానే ఉంటాం. మన జీవితంలో ఎప్పుడు కూడా విజయంతోనే నింపబడి ఉంటాము. మరి ప్రభువైన యేసుక్రీస్తే చెప్పాడు, లోకము మిమ్మల్ని ద్వేషిస్తుంది, లోకంలో మీకు శ్రమలు కలుగుతాయి, అయినను భయపడొద్దండి, నేను లోకమును జయించి ఉన్నాను అని చెప్తాడు కదా. మరి అలాంటి గొప్ప ధైర్యము మనకున్నందుకు మనం ధైర్యంగా ఈ లోకంలో ముందుకు సాగవచ్చు. అయితే అపొస్తలుడైన పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు. అదే కాదు, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు ప్రేమిస్తున్నాడు. మరి దేవుడు తనను మనల్ని ప్రేమించినందువల్లనే తన యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. ఈ లోకానికి పంపించి ఆయన ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడు అంటే, ఆయన ఈ లోకంలో మనందరినీ కూడా, అంటే ఈ లోకంలో సృష్టించబడిన మానవ జాతిని అంతటిని కూడా రక్షించడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. అయితే అక్కడ అంటే ఎప్పుడైతే ఆదాము మరి ఏదెను తోటలో పాపం చేసి మరి పాపానికి గురయ్యాడు కదా, ఆ గురైనటువంటి ఆ సమయంలో నుంచి కూడా దేవుడు మరి మన కొరకు అంటే ఆ పాపంలో నుంచి మనల్ని రక్షించాలని, ఆ ఆదాము పాపం చేసినందువల్ల ఏమైంది? సాతాను చేతిలోకి ఈ లోకమంతా వెళ్ళిపోయింది. మరి కీ ఇచ్చేశాడు ఆదాము. తాను పాపం చేయడం ద్వారా కీ అనేది అంటే ఈ లోకమంతా దేవుడు మనకిచ్చాడు. కానీ ఈ భూమిని స్వతంత్రించుకోమని మనకు చెప్పినప్పుడు మనము స్వతంత్రించుకోకుండా పాపం చేయడం ద్వారా, దేవునికి అవిధేయత చూపడం ద్వారా ఈ లోకమంతా కూడా మరి సాతాను చేతిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి సాతాను చేతులలో ఉన్నటువంటి ఆ భయంకరమైన పరిస్థితిని, ఆ భయంకరమైన మరి దేవునికి విరోధమైనటువంటి మనస్తత్వాన్ని రేకెత్తిస్తూ, ప్రేరేపిస్తూ, మరి ప్రతి ఒక్కరిని కూడా దేవునికి విరోధంగా లాగుతూ ఎంత భయంకరంగా మరి చేస్తున్నటువంటి అపవాది చేతిలో నుంచి మనలను కాపాడడానికే తండ్రి తన ఏకైక కుమారుణ్ణి లోకానికి పంపించాడు. ఆ కుమారుడు ఈ లోకంలో ఎంత వేదన పొంది సిలువలో బలియాగం అయిపోయినప్పుడు మనకు రక్షణ కలిగింది. మరి తండ్రి పౌలు గారు ఏమంటున్నాడంటే, మనకు దేవుడు మన పక్షంలో ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవరు? నిజమే కదా, దేవుడే మన పక్షంలో ఉన్నాడు. మనకు విరోధి ఎవరు? మనమే ఊరికే భయపడుతూ ఉంటాము. ఈ లోకంలో ఏమి కొద్దిగా మనకు వ్యతిరేకంగా జరిగినా కూడా మనము చాలా భయపడిపోయి, అయ్యో అయ్యో మరి నాకు ఇంత కష్టం వస్తుంది, ఈ హింస వస్తుంది, నేను ఎలా భరించాలి, అయ్యో నన్ను కొడతారేమో, నన్ను చంపేస్తారేమో అని ఇలాంటి భయాలు పడుతూ ఉంటాము. కానీ అయితే దేవుడు నా పక్షంగా ఉన్నాడులే, నాకేం భయం లేదు, ఏమైనా పర్వాలేదు అని స్టెఫెన్ ఎలాగా నిలబడ్డాడు? స్టెఫెన్ ఎలాగా భరించాడు? మరి ఆ రాళ్ల దెబ్బలు ఎలాగా భరించాడు? మరి పౌలు ఎలా భరించాడు? పేతురు, మరి అపోస్తలులు అనేక మంది ఎంతగా దెబ్బలు తిన్నారు, గాయపరచబడ్డారు, చాలా భయంకరంగా హింసించబడ్డారు. పౌలు, సీలలు భయంకరమైన గాయాలతో మరి చెరసాలలో వేయబడితే కూడా వారు ఏం చేశారు? ఎంతగానో సంతోషంగా స్తుతులు చెల్లించారు, కీర్తనలు పాడారు మధ్యరాత్రిలో. అంత గొప్ప ధైర్యం వాళ్ళకి ఎలాగ వచ్చిందంటే దేవుని ప్రేమను వారు అనుభవించారు కాబట్టి. మనం కూడా ఎప్పుడైతే క్రీస్తు ప్రేమను అనుభవిస్తామో అప్పుడు మనకు కూడా చాలా ధైర్యంగా ఉంటుంది. మనము ఎంతో నెమ్మదిగా ఉండగలము. మనము అంటే ఏ భయంకరమైన పరిస్థితికైనా కూడా, అంటే హింసకు అయినా కూడా మనము నిలబడగలము. ఆ ధైర్యము మనకు దేవుడే ఇస్తాడు. ఎందుకంటే మనం ఆయనను అంగీకరించాము, ఆయన యందు మనము విశ్వాసం ఉంచాము, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని ఎంతగానో మరి కాపాడాలని, మనల్ని అంటే ప్రతి సమయంలో ఆయన కాపాడుతూనే ఉంటాడు. కానీ ఒక్కొక్కసారి తన చిత్తమైతే మన యొక్క హింస ద్వారా ఆయన మహిమపరచబడాలనుకుంటే ఒకవేళ మనకు హింసలు కలగొచ్చేమో. అయితే పౌలు గారి ధైర్యం ఏంటంటే, ఆయన ఏమంటున్నాడంటే మరి తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు అనుగ్రహిస్తాడు కదా. మనకెందుకు అనుగ్రహింపడు? మనం ఎందుకు భయపడాలి? మనం ఎందుకు ఎప్పుడు అయ్యో నాకు ఇది లేదు, నాకు అది లేదు అని దిగులు పడాలి? ఈ లోకం ఎంత అశాశ్వతమైనది, ఆ విషయం మనం గుర్తుపెట్టుకుంటే చాలు. ఈ లోకం అశాశ్వతమైనది, మనం కొద్ది కాలమే ఉంటాము. సామాన్యంగా మనం ఎక్కడికైనా ఊరు వెళ్తున్నప్పుడు ఇంట్లో మరి సరుకులు ఏముంటాయో అవి వాటితోనే ఇంకా ఈ 2 రోజులే కదా, తర్వాత ఊరికి వెళ్తాం కదా, అనవసరంగా ఎందుకు తెప్పించుకోవాలి అనుకొని మనం మానేస్తాం కదా. మరి చాలా దూరం వెళ్తున్నాం, చాలా కాలం వెళ్తామంటే ఇంట్లో అన్నీ అట్లనే పెట్టి వెళ్ళము, అన్నీ మిగిలిచ్చి వెళ్ళం కదా. అంటే ఎందుకు అంటే అది వేస్ట్ అవుతాయి, అంటే వేస్ట్ అవుతాయి, అనవసరం, అంటే ఈ 2 రోజుల కోసం ఎందుకు అని. కాబట్టి అలాగే మన జీవితం కూడా కొద్ది కాలమే ఈ లోకంలో. ఆ కొద్ది కాలం కొరకు మనకి తగినంత ఉంటే చాలు కదా. ఎందుకు చాలా చాలా శ్రమపడి, చాలా చాలా వేదన పడి, చాలా చాలా బాధపడుతూ శ్రమ పడుతూ ఈ లోకంలో మన కొరకు చాలా కష్టపడి సంపాదించుకుంటాం. కానీ మరి దేవుని కొరకు కష్టపడి, దేవుని కొరకు నిలబడి, దేవుని కొరకు మనం పని చేస్తే మరి అప్పుడున్నటువంటి ఆ సంతోషము వేరు. ఆ సంతోషము ఎంతో అద్భుతమైనటువంటి సంతోషము. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీరందరూ కూడా గుడారాలలోనే నివసించారు. వారికి ఎంత పశువులు సంపద ఉన్నది, ఎంత ధనధాన్యం ఉన్నది, వారు ఐశ్వర్యవంతులు. అయినా కూడా వారు ఒక పెద్ద బంగళా నేను కట్టించుకొని ఇక్కడే ఉంటానని అనుకోలేదు. వాళ్ళంతా గుడారాలలోనే నివసించారు. నివసిస్తూ వాళ్ళు ఏం చేశారు? నిలవరమైన పట్టణము మాకు ముందున్నది అని హెబ్రీయులకు రాసిన పత్రికలో వాళ్ళు చెప్తారు. ఏమని చెప్తున్నాడంటే మరి ఈ భక్తుడు ఏం చెప్తున్నాడంటే, రచయిత ఏం చెప్తున్నాడంటే, ఏలైనగా దేవుడు దీనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూసిచుండెను.
అని రాయబడింది. అలాగే వాళ్ళు దూరం నుండి తమకు ఇవ్వబడిన వాగ్దాన దేశాన్ని వారేం అనుభవించలేదు. అయితే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు దాని గురించి అసలు దిగులు పడలేదు. ఎందుకంటే పరలోకంలో తమకు ఎంతో గొప్ప భాగ్యం అన్నది కదా. ఈ లోకంలో ఉన్న ఈ కనాను దేశం కొరకు మేమంతా బాధపడాల్సిన అవసరం లేదు అనుకుని దూరం నుండి చూచి వందనము చేసి వాళ్ళు ఏమనుకున్నారంట, పరదేశులము, మేము పరదేశులము, యాత్రికులమై ఉన్నామనుకొని ఒప్పుకొని విశ్వాసంతో మృతి పొందారు. విశ్వాసం గలవారై మృతి పొందారు. కాబట్టి అందరూ మరి ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే ప్రభువునందు విశ్వాసం కలిగి ఉంటారో వారంతా కూడా శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. మరి అలాంటి విశ్వాసం మనకు కూడా ఉన్నట్లయితే మనం కూడా దిగులు పడము. ఈ లోకంలో మనకి ఎన్ని శ్రమలు వచ్చినా మనకు ఎలాగా ఇప్పుడు పౌలు గారు చెప్తున్నట్లుగా క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? ఎవరైనా ఎంతన్నా కొట్టనియండి, మనము క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపగలరా? వాళ్ళు ఎంత కొట్టినా వాళ్ళు ఎడబాపలేరు. శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైనా, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన, ఖడ్గమైన మనల్ని ఎడబాపున? ఏది ఎడబాపలేదు. కాబట్టి మనం ఎందుకు భయపడాలి? ఏది మన క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపలేదు. కాబట్టి మనం ధైర్యంగా జీవించగలము. అందుకే ఆయన అంటాడు, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడి ఉన్నాము. రీసెంట్గా మనం చూసాం, చాలా భయంకరమైన పరిస్థితి. పాస్టర్ గారు ప్రవీణ్ పగడాల గారిని ఎంత భయంకరంగా హింసించినారో, ఎంత భయంకరంగా ఆయనను కొట్టి ఎంతగా చంపేసి, అసలు మరి అందరికీ అది హత్య అని ఎంత బాగా కనిపిస్తూ ఉంటే దాని మీద భయంకరమైన కథనాలల్లి, అబద్ధపు కథనాలల్లి, మరి ఒక త్రాగుబోతుగా చిత్రీకరించి ఎంత భయంకరంగా మరి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉన్నారు. అయితే దేవునికి సమస్తం తెలుసు, మనకు కూడా తెలుసు కదా, విశ్వాసులముగా మనకు కూడా తెలుసు. ప్రవీణ్ పగడాల గారు ఎలాంటి వారు మనకందరికీ తెలుసు. ఇంతమంది ఇన్ని రకాలుగా ఎన్ని పెట్టినా కూడా మనమేం నమ్మాల్సిన పని లేదు. కానీ మనకు ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే అతడు ప్రభువైన క్రీస్తు సన్నిధిలో ఎంతో ఆనందంగా ఉన్నాడు. ఆయనకు ఇంకా ఈ లోకముతో పనే లేదు. ఆయన పరలోకంలో శాశ్వతమైన ఆనందంను అనుభవిస్తూ ఉన్నాడు. మరి ఇక్కడ వదిలిపెట్టబడినటువంటి తన కుటుంబాన్ని, మనందరినీ కూడా దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. మరి ఇంత ధైర్యాన్ని మనకిచ్చి మనమంతా కూడా మరి సహనంగా మరి చూస్తూ ఉన్నాం కదా, సహనంతో మరి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే చూస్తూ ఉన్నాము, ఏం చేయలేము. కానీ మనం ప్రార్థన మాత్రమే చేయగలము. ప్రార్థిస్తూ ఉన్నాము, శత్రువుల కొరకు ప్రార్థించమన్నాడు దేవుడు. ప్రార్థిస్తున్నాము, క్షమిస్తున్నాము. మరి సిలువలో మరి మరణించిన సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు కూడా తన శత్రువుల కొరకు, తనని హింసిస్తున్న వారి కొరకు ఆయన ప్రార్థించాడు. వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, ప్రభా క్షమించని. అలాగే మనం కూడా చేస్తున్నాం, వాళ్ళని క్షమించమని. మరి దినమెల్లా వధింపబడిన వారంగా ఉన్నాం మనమంతా కూడా. అయితే మనము ప్రతి దాంట్లో కూడా అత్యధిక విజయం పొందుతున్నాము. ఇప్పుడు ఒకవేళ మనం శ్రమలో ఉండొచ్చు, శ్రమను అనుభవిస్తూ ఉండొచ్చు, బాధను అనుభవిస్తూ ఉండవచ్చు, దుఃఖాన్ని అనుభవిస్తూ ఉండవచ్చు, కృంగుదలకు గురి అవుతూ ఉండవచ్చు. కానీ త్వరలోనే మనమంతా కూడా అదంతా కూడా పోయి మనము సంతోషంగా మరి ఒక గొప్ప ఆనందంలో మనము నింపబడతాము. ఎందుకంటే మనము అత్యధికమైన విజయం, మనం మోర్ దాన్ కాంకరర్స్ అని ఇంగ్లీష్లో ఉంది కదా, మోర్ దాన్ కాంకరర్స్. ఎందుకంటే మనల్ని ప్రేమించిన వాని ద్వారానే మనము ఈ శ్రమ అంతట్లో నుంచి, ఈ హింస అంతట్లో నుంచి, ఈ కరువు, ఈ వస్త్రహీనత అన్నిట్లో నుంచి కూడా విజయం పొందుకుంటాము. ఆ విజయము అత్యంత ఆనందాన్ని మనకు కలుగజేస్తుంది. కాబట్టి మనం ఎంతో ధైర్యంగా ముందుకు సాగొచ్చు. దేవుడు మనల్ని ఆ విధంగా ధైర్యంతో ముందుకు సాగడానికి, అత్యధికమైన విజయంతో ముందుకు సాగడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు. ఇదే కాలంలోనే తండ్రి మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి మీరు మాకిచ్చిన కృపను బట్టి నీకు వందనములు. అనేక విషయాలు మేము ప్రార్థిస్తున్నాం. అవును ప్రభా, మరి ఈ లోకంలో కష్టాలు అనుభవిస్తున్నటువంటి మేము, భయంకరమైన పరిస్థితులలో ఉన్నటువంటి మేము తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. కృప చూపించమని వేడుకొంచున్నాం. మాకున్నటువంటి ప్రతి కష్టము, బాధ మీరు ఎరుగుదురు. మా తండ్రి దేవా, నిత్యమైనటువంటి ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడవు తండ్రి. మాకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని మరి ఇబ్బందులు, హింసలు మరి మాకున్నప్పటికీ కూడా ఈ లోకంలోకి సంబంధించినవే ప్రభావాన్ని. మరైతే మేము నిత్యము నీతో ఉంటాము. మరి మేము ఏ పరిస్థితిని కూడా మరి ఎదుర్కోవడంలో ఎలాంటి భయం లేకుండా మరి నిర్భీతిగా జీవించడానికి సహాయం చేయండి. నీవు మా దేవుడవు, నీవు మాతో ఉన్నావు కాబట్టి మేమెంతో ధైర్యంగా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం దేవా. నీవే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఉదయ కాలంలో తండ్రి నీ సన్నిధిలో ప్రతి ఒక్కరూ నాయన మొరపెట్టుకుంటుండగా మీరు మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములు క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఎవరెవరైతే కష్టంలో, ఇబ్బందుల్లో ఉన్నారో వారందరినీ కూడా లేవనెత్తండి ప్రభా. శ్రమలో, మరి కష్టాలలో, ఇరుకుల ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించండి. మీరున్నారు పక్కనే, ఏ శ్రమలో అయినా మీరు మా పక్కనే ఉన్నారని మేము గమనించుకోవడానికి, మేము ఆ అనుభూతిని పొందుకోవడానికి సహాయం చేయండి. అవును తండ్రి, మరి షద్రకు మేషాకు అబేద్నెగోలతో మీరున్నారు. దానియేలు సింహాల బోనులో ఉంటే మీరు అక్కడున్నారు. మా తండ్రి ఎర్ర సముద్రంలో తండ్రి ప్రజలందరూ మరి ఆ ఆరిన నేల మీద నడుస్తూ ఉంటే అక్కడ మీరున్నారు. యొర్దాను నది పాయలవుతుంటే మీరున్నారు. బండలో మీరున్నారు నీరుగా. మా తండ్రి దేవ, ప్రతి సమయంలో మరి ఇశ్రాయేలీలు నడుస్తున్నప్పుడు తండ్రి పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభంగా ఉంటూ వారికి తోడుగా ఉన్న దేవుడు. మీ సన్నిధి వారితో ఎల్లప్పుడూ తోడుగా ఉంచారు. అలాగే మాతో కూడా ఉన్నారు ప్రభా. మా ప్రతి పరిస్థితిలో మీరున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినము పనులకు వెళ్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారందరి పనులలో మరి అత్యధికమైన విజయం అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా జీవించడానికి సహాయం చేయండి. ఎలాంటి అవమానాలు, ఎలాంటి నిందలు భరిస్తున్నారో అన్నిట్లో నుంచి నాయన విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, నీవు దయగల దేవుడు తండ్రి, మరి కృపతో ప్రతి ఒక్కరిని కూడా మరి వారి పని స్థలములలో వారికి కావాల్సిన మంచి జ్ఞానము, మంచి వివేకము, మంచి స్కిల్స్ అనుగ్రహించి చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి విద్యార్థులను దీవించండి, మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపశక్తులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. పరీక్షలు కంప్లీట్ అయి ఉంటే తండ్రి వారందరూ కూడా మరి ఎదురు చూస్తుండగా చక్కటి ఉత్తీర్ణత వారికి అనుగ్రహించండి, విజయం అనుగ్రహించండి, అధికమైన విజయం అనుగ్రహించండి ప్రభా. అయినా ప్రతి ఒక్కరి ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి. హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి త్వరగా స్వస్థత నుంచి వారందరూ కూడా త్వరగా ఇంట్లోకి వచ్చినట్లుగా సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళను లేవనెత్తి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితేనైనా క్యాన్సర్ వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా. నాయన వారికి ఉన్నటువంటి ఆ వేదన మా తండ్రి దేవ చెప్పనశక్యమైనది. కానీ తండ్రి మీరు నాయన సత్వరమే ఉపశమనం వారికి అనుగ్రహించి సహాయం చేసిన వారిని లేవనెత్తి ఆదరించి తండ్రి త్వరగా స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కీమోథెరపీలు, డయాలసిస్లు వాటి అవసరత రాకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. ఎంతోమంది నాయన మెడ నొప్పులతో, స్పాండిలైటిస్తో, సర్వైకల్ స్పాండిలైటిస్తో తండ్రి ప్రభా, లంబార్ స్పాండిలైటిస్తో, సయాటికా పెయిన్తో మరి చాలా బాధపడుతున్నారు. మరి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మరి అనేకమైన వ్యాధులు తండ్రి, వాటన్నిటి నుంచి విడుదల దయచండి. ఆయాసంతో బాధపడుతున్న వారు, ఆస్తమా, మరి అలర్జీస్ ప్రభా, స్కిన్ అలర్జీస్, మరి లంగ్ రెస్పిరేటరీ అలర్జీస్ అన్నిటి నుంచి నాన్న ఈ విషయంలో ప్రతి ఒక్కరికి స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి హార్ట్ ప్రాబ్లంతోనైనా మరి సర్జరీలు అయ్యి కోలుకుంటున్నటువంటి వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఈ దినం సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించి నాయన, శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఇంకా ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో తండ్రి మీరు ఎరుగుదురు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఎవరెవరు ఏ కష్టంలో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, బాధలో ఉన్నారో మీరు ఎరుగుదురు కనుక ప్రతి ఒక్కరికి కావాల్సిన సహాయం మీరు అనుగ్రహించండి ప్రభానైనా. మరి నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. మరి వారికి అనేకమైన మార్గములు వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాము. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, వివాహ సంబంధములు తప్పకుండా కుదిరేలాగా ప్రతి ఒక్కరికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దర్శించి వారికి నీ పరిశుద్ధ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి వారికి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేయండి మా దేవా, మా ప్రభా. మరి అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ప్రభా, ఇంకా అనేకమైన ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు ప్రభా, మరి ఆఫీసులలో తండ్రి ఎంతో అవమానాలు, నిందలు, వీటన్నిటిలోనైనా అప్రెషన్కు, డిప్రెషన్కు గురైనటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. సహాయం దయచేయండి తండ్రి. ప్రభానైనా మీరు సమస్తం చేయగలరు దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి ప్రతి ఒక్కరిని తండ్రి మీ యొక్క సమాధానము, మీ యొక్క శాంతి ప్రతి ఒక్కరికి దయచేయండి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. నీ శాంతిని, సమాధానం వారి ఇండ్లలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, దయగల దేవా, కృపగలిగిన దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నానైనా మా తండ్రి. మరి నీ దయతోనే మేము ఇంతవరకు ఉన్నాం ప్రభా, ఇంతవరకు నడిపించబడ్డాం, ఇంతవరకు సజీవుల లెక్కలో ఉన్నామంటే కేవలం నీ కృప, నీ ప్రేమ తండ్రి. దేవా, నీకే వందనములు. ప్రపంచమంతటా శాంతి, సమాధానం అనుగ్రహించండి మా ప్రభా. ఎంతోమంది నాయన భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు, యుద్ధ వాతావరణంలో ఉన్నారు. ఆ పరిస్థితులన్నింటినీ తీసివేయండి. ఇజ్రాయెల్ దేశం దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశంను దీవించండి. భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. క్రైస్తవులపై అనేకమైన హింసలు జరుగుతుంటుండగా తండ్రి, మేము ధైర్యంగా క్రీస్తు ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాపు వాడెవడు అన్న ధైర్యంతో మేము జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అధికారులు, ఉద్యోగులు, మరి పరిపాలకులు ప్రతి ఒక్కరు కూడా నీతిగా, నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మరి ఈ దినము మరి ప్రతి ఒక్కరికి ఎవరెవరికి ఏ ఏ అవసరతలు ఉన్నాయో అవన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ యేసు నామములో ఈ ప్రార్థనలు అంగీకరించమని మా ప్రభు మీరు అంగీకరించినందుకు వందనములు చెల్లించుకుంటూ నీకే స్తోత్రం చెల్లించుకుంటూ పొంది ఉన్నామని నమ్ముతున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.